గుడి కట్టడం ఆపేస్తావు, ఈ స్థలాన్ని తీసుకుందాం అనుకున్నాను, కానీ నువ్వే హాస్పిటల్ కట్టి నువ్వే నా చేతికి అందించావు. You made my job simple. Bhargav, జెన్యున్గా చెప్తున్నాను, నిన్ను గాని నీ వైఫ్ను గాని నీ పిల్లల్ని గాని చంపడం నా ఉద్దేశం కాదు. నార్మల్ డెలివరీ చేయాల్సిన చోట సిజేరియన్కి ప్రయత్నించాను, మెసప్ అయింది. It's a medical trial error. I'm so sorry for that. ఓ కోపడుకు భార్గవ్. పైన ఐసుని మీట్ అయితే నేను సారీ అడిగానని చెప్పు. Tell, nothing personal, just business.
నిజాన్ని సమాధి చేయాలనుకుంటున్నావు, అది ఎవ్వడి వల్ల కాదు. ఆ నిజం ఒకటికి రెండుగా నీ కళ్ళ ముందుకొస్తుంది.
<laughs> Interesting.
Right అని మా చేతులు ఎప్పుడూ కిందే ఉంటాయనుకోకు. ఒకరోజు, ఏదో ఒకరోజు ఆకాశాన్ని అందుకుంటాయి.
27 సంవత్సరాలకు ముందు మాచర్లలో మ్యాజిక్ షో చేశాను. పూర్తి చేసుకు వెళ్తుండగా ఒకడు పసిగుడ్డుతో స్పృహ లేకుండా ఉన్నాడు. ఇద్దరు బిడ్డల్ని దత్తత చేసుకున్నాను. ఒకడు కృష్ణారావు, ఇంకొకడు విజయ్. బిడ్డల్లా సాకాను. శిష్యుడయ్యాడు, గురువుకే గురువయ్యాడు.
మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే నాకు అయ్యగారు దళపతి విజయభాస్కర్ గారే గుర్తొస్తున్నారు. నీలో వారి సహనాన్ని, విజయలో వారి కోపాన్ని చూస్తున్నప్పుడు నాకు అయ్యగారి ముఖం కళ్ళ ముందే కనిపిస్తున్నట్టుంది. ఆ ఆనందం కోసమే మీ కాళ్ళ ముందు ఇలా పడున్నాను.
పుణ్యం ఏదైనా నీకే దక్కాలి, పాపం ఏదైనా నాకే చెందాలని నీకు దూరంగా ఉండిపోయాను.
విజయ్, పోలీసులమ్మా!
రండి సార్, రండి. అడుగో అతనే విజయ్.
మీరు వాణ్ణి ఎప్పటికీ పట్టుకోలేరు.
సార్, ఈయన గారి కళ్ళు కనపడవనుకుంటాను సార్. మణికంఠ, అది కూడా నీకు ఇప్పుడే తెలిసిందా? కంగ్రాచులేషన్స్.
సార్, విజయ్ని అరెస్ట్ చేశారు. సెంట్రల్ జైల్లో పెట్టారు సార్. ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది.
Good good. Sesha, Vijay నేను చూసుకుంటాను, ఆ భార్గవ్ నువ్వు చూసుకో.
ఎవరయ్యా మీరు?
దీన్ని మడిచి హుండీలో.
భార్గవ్, ఈ సంవత్సరం కూడా అంకులే మెడికల్ కౌన్సిల్ హెడ్. నీకు సపోర్ట్గా ఆ హెల్త్ మినిస్టర్ ఉన్నాడని తెలుసు. ఈ విత్డ్రాల్ లెటర్లో సంతకం చేయి. Make it simple man.
అన్నో, ఏందన్న నువ్వు అనేదే? ఎందుకు మమ్మల్ని తోడుకొచ్చిందే? ఓ 5 నిమిషాలు టైం ఇయ్యే, సంతకం ఎడతాడా లేదో చూస్తాం. ఎట్లేదనుకో చేయి కట్ చేసి నీ వెనకమాల వచ్చేస్తాం.
Make it quick.
ఇంకో 20 నిమిషాలు విజయ్ని మ్యాజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్తారు సార్. డీసీ వెంకటేశ్వర వస్తారు సార్. కొంచెం త్వరగా వెళ్ళి మాట్లాడరండి సార్. ఆశలే సార్. కోర్టుకు తీసుకెళ్ళి ఫైల్ రెడీ చేసావా?
రే విజయ్, 30 సంవత్సరాలకు ముందు ఇదే మొహంతో ఒకడు నా ముందుకొచ్చి నుంచున్నాడు. నా కలలు చెరిపేస్తానని వాడన్న 8 గంటల్లో నా చేతులు ఆకాశాన్ని అందుకుంటాయి. వాడెక్కడ చచ్చిపోయాడో కూడా తెలియకుండా చేశాను. తిరిగి మళ్ళీ అదే మొహంతో.
డానీ బంగారం, ఒక మంచి పని చేస్తే ఒక మంచే తిరిగి వస్తుంది. అదే ఒక చెడ్డ పని చేసావు అనుకో, రెండుగా తిరిగి వస్తుంది.
విజయ్ భార్గవ్.
భార్గవ్ విజయ్.
విజయ్, పోలీసులమ్మా.
ఇప్పుడు శేష క్లినిక్లో.
ఓ, కుర్ర విలన్ అక్కడికి పోయాడా? ఏంటమ్మా నువ్వు చిన్న పిల్లని ఒంటరిగా పంపావు? ముందు ఫోన్ కొట్టు, ఫోన్ కొట్టు. నేనన్నా 5 నిమిషాలు పంచ్ డైలాగులు మాట్లాడాక యాక్షన్లోకి దిగుతాను. ఆడు పంచ్ కొట్టాక పంచ్ డైలాగ్ మాట్లాడతాడు.
చెప్పండి అంకుల్.
శేష, ఎక్కడున్నావు?
భార్గవ్ క్లినిక్లో సంతకం పెట్టిస్తున్నాను.
రేయ్, అక్కడున్నది విజయ్ కాదురా, భార్గవ్.
పిచ్చాడా, టెన్షన్లో వాక్కు కరెక్ట్గా చెప్పు.
అక్కడున్నది భార్గవ్ కాదురా, విజయ్.
Get lost!
ఏం డార్లింగ్, అంకులా ఫోన్ స్పీకర్లో పెట్టు. డాడీ డార్లింగ్, నువ్వు ఫోన్ స్పీకర్లో పెట్టు డార్లింగ్.
రే విజయ్, వెయిట్!
పెడతావా మీ అల్లుడు నేసేనా? పక్కన మా అన్నగారు ఉన్నారా? WhatsApp bro? Bro, ఈ తారని అమ్మని ఏదో కట్ చేస్తాను బెదిరించారు, ఏంటది? ఏంటమ్మా అదేగా కదా? మనకి పిల్ల చేస్తలేం తెలుసు, కత్తి తప్ప. ఎక్కడైతేనే టక్కును కోసేయడమే. తొందరగా వచ్చి కుట్టమని చెప్పు. ఎక్కడుందిరా అదే?
రే
కోసి పారేయంలే. షో it.
చెప్పురా
అదేనా కరెక్టా?
శేష, శేష!
నొప్పుకుందా నొప్పుకుందా నొప్పుకుందా? నీ ప్రియమైన ప్రాణం ఇప్పుడు నా చేతుల్లో ఉంది. రావోయి సందమ.
విజయ్, విజయ్, వాడేం చేయకు, నేను వస్తున్నాను.
వెళ్ళవయ్యా, ఎక్కడికైనా వెళ్ళవయ్యా, ఏ హాస్పిటల్కైనా వెళ్ళవయ్యా.
ఎక్కడికి పోవాలో నాకు తెలుసు సార్.
Sesha! Vijay! Ray Vijay! Where are you? Vijay! Roy! ఎక్కడ?